నమస్కారం, నా పేరు భవానీ. మాది వజ్రపుకొత్తూరు మండలం, పూడిలంక గ్రామం. మేము మేడం గారికి అంటే ఇక్కడికి రావడం జరిగింది. చాలా రోజుల నుండి, చాలా దశాబ్దాల నుండి మా గ్రామంకి రోడ్డు లేకపోవడం చాలా ఇబ్బందులు పడ్డాము. ఎంత ఇబ్బంది పడ్డామంటే అదొక నరకము. ఇప్పటికీ ఆ నరకంలో నుండి బయటికి రావడం జరిగింది. మాకు ఒక ఆనందకరమైన విషయం ఏమిటంటే మా ఊరికి రోడ్డు శాంక్షన్ అవ్వడం జరిగింది. కాబట్టి మేమందరం చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉన్నాం. అంటే అదొక చెప్పుకోలేని ఆనందం అనమాట. ఇప్పటికి మాకు, మా పిల్లలకి, మాకు మా భవిష్యత్తులో ఎంత బాగుంటుందని ఇప్పుడు మాకు బాగా ఆనందంగా ఉంది. ఇంతకు ముందు చాలా నరకం పడ్డాము. అంటే ఇలాంటి ఇలాంటి నరకం కాదు, బయట నుండి ఊరు ఊర్లో నుండి బయటికి చూడాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, పిల్ ప్రెగ్నెన్సీ వాళ్ళు బయటికి వెళ్ళాలన్నా, వృద్ధులు బయటికి వెళ్ళాలన్నా, వాళ్ళకి బాగాలేనప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాము. అలాంటి నరకం నుండి ఇప్పటికి బయటకు రావ వచ్చామంటే అది మాత్రం ఈ టీడీపీ ప్రభుత్వం నుండి మాత్రం అనుకొని కంపల్సరిగా అనుకుంటున్నాము. మేడం గారికి, అలాగే రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే మంత్రి రా- అచ్చెన్నాయుడు గారికి నిజంగా అందరికీ మా గ్రామం మొత్తం రుణపడి ఉంటాము. ధన్యవాదాలు.